మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మాత్రం మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మా కోసం నలభై రెండు రోజుల పాటు మొత్తం కొంత టైం కేటాయించి మా టెంట్లన్నింటిని కూడా కవర్ చేయటం, మా ఉద్యమ పోరాటాన్ని అంటే ప్రభుత్వానికి మాకు మధ్య, కార్మికుల మధ్య వారధులుగా పనిచేశారు. మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే లాయర్లు కానీ, అలాగే కళాకారులు, కవులు, అభ్యుదయవాదులు, దళిత సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, అలాగే రైతు సంఘాలు, మహిళా సంఘాలు అందరూ, అలాగే వివిధ రాజకీయ పార్టీలు కూడా, టీడీపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, లేదా రకరకాల పార్టీలు, తెలియని పార్టీలు కూడా అనేక పార్టీలు వచ్చి మాకు మద్దతు తెలియజేసి అందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల మీద సమ్మె దగ్గర నుండి సమ్మె ముగిసే రోజు వరకు కూడా చాలా తీవ్రమైనటువంటి దాడి చేసింది. మామూలు దాడి కాదు అది. ఆ దాడి అంతా మీ అందరికీ తెలుసు. దీని అంతటినీ కూడా భయభ్రాంతులు గురి చేసే ఘటనలు కూడా తీసుకొచ్చింది. ఎస్మాని ప్రయోగించడం, అలాగే కలెక్టర్ల ద్వారా నోటీసులు ఇప్పించడం, తర్వాత సోకాజ్ నోటీసులు ఇప్పించడం, తర్వాత టెర్మినేషన్ ఆర్డర్లు ఇప్పించడం, ఇవన్నీ చేసింది. కానీ అంగన్వాడీలు వీటన్నిటిని తట్టుకుని నిలబడి సమ్మెను విజయవంతం చేశారు. ముందుగా ఈ మన అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరొకటి, ఈవేళ పదకొండు డిమాండ్లకి మేము మరో రెండు డిమాండ్లు కూడా యాడ్ చేసుకుని మొత్తం పదమూడు డిమాండ్లలో డిమాండ్లని కూడా మేము విజయం సాధించాం. ఎలా అంటే గ్రాడ్యుటీ అనే దానికి సీఎం గారి సంతకంతో కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయటం ఒకటి. అదే కాకుండా ఇప్పుడు గుజరాత్ రాష్ట్రం మాత్రమే ఈ గ్రాడ్యుటీ అమలు చేస్తుంది. కర్ణాటక అమలు చేస్తానని చెప్పింది కానీ ఇంకా అమలు చేయట్లేదు. మరికొన్ని రాష్ట్రాలే కనుక అమలు చేస్తే మేము కూడా అమలు చేస్తాము అని స్పష్టంగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ చెప్పడం అనేది జరిగింది. అలాగే ఇంకా కడవరకు మేము పోరాడింది వేతనాల కోసం. వేతనాలు అసలు పెంచము అని చెప్పారు. పెంచము అనేవాళ్ళు ఎలా, మేము ఇదిగో మినిట్స్ రాసిస్తాం రండి, జూన్ నెలలో కూర్చుందాం, చర్చిద్దాం, మీకు యూనియన్ నాయకత్వానికి ఆమోదయోగ్యమైనటువంటి ఫిగర్ తోటే వేతనంతో దీన్ని మేము అమలు చేస్తాం జూలై నెల నుండి అని చెప్పి వాళ్ళు రాతపూర్వకంగా ఇస్తామన్నారు. అప్పటి వరకు అసలు వేతనాలు పెంచుతామని అనలేదు. అలాంటిది వేతనాలు పెంచుతాం, ఇంకో మినిట్స్ కూడా రాసిస్తామని చెప్పి చెప్పడం అనేది జరిగింది. మరొకటి, ఇప్పుడు వరకు మట్టి ఖర్చు లేదు, అంగన్వాడీలకి మట్టి ఖర్చు లేదు. అటువంటిది మట్టి ఖర్చు ఇరవై వేల రూపాయలు, చనిపోతే ఇచ్చే మట్టి ఖర్చు ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నారు. ఆయాలకి ప్రమోషన్ ప్రమోషన్కి యాభై సంవత్సరాల్లోకి పెట్టారు. అలాగే రిటైర్మెంట్ వయసు అరవై రెండేళ్ళు. ఇది కాకుండా రెండు వేల పదిహేడు నుండి టీఏ బిల్స్ ఇవ్వట్లేదు. ఇది ఒక టీఏ బిల్లు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. డిఏ రెండు వందల పాతిక రూపాయలకి పెరిగింది ఇప్పుడు. కాబట్టి నెలకు ఒకటి ఇస్తానని చెప్పారు. ఆయమ్మలకి రెండు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టి ఒకటి ఇస్తానని చెప్పడం అనేది జరిగింది. ఇవి కాకుండా వైఎస్ఆర్ బీమాలో యాడ్ చేస్తామని చెప్పారు. ఇది కేంద్ర ప్రభుత్వ బీమా కూడా ఉందా, ఆ బీమాలో కూడా దీన్ని యాడ్ చేస్తానన్నారు. అలాగే ఏవైతే నవరత్నాలు ఉన్నాయో నవరత్నాల రూల్స్కి లోబడి అంగన్వాడీలకి సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పడం అనేది ఒకటి జరిగింది. అలాగే ఈ రోజున ఏదైతే మినీ సెంటర్లు ప్రధానంగా మినీలు ఆరు వేల ఎనిమిది వందల మంది రాష్ట్రంలో ఉన్నారు మినీలు. ఈ ఆరు వేల ఎనిమిది వందల మంది మినీ మినీ సెంటర్ని మెయిన్ సెంటర్లో చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని నేషనలైజ్ చేసి ఒక వారం రోజులు టైం అడిగారు. ఈ టైం అయిన తర్వాత ఇప్పటికే ఆ పని జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మెయిన్ చేస్తున్నారు వీళ్ళందరినీ. మెయిన్ చేయడం వల్ల ఒక్కొక్క మినీ వర్కర్కి నాలుగు వేల ఐదు వందలు
పెరుగుద్ది. ఎందుకంటే వర్కర్లు అవుతారు ఏడు వేల నుండి.
పదకొండు వేల ఐదు వందలు వాళ్ళకి వేతనం వస్తుంది. అలాగే మీ సూపర్వైజర్లకి ఎవరైతే నూట అరవై నాలుగు మంది సూపర్వైజర్లు ఉండిపోయారో వాళ్ళకి వచ్చే ఆర్థిక సంవత్సరంలో వాళ్ళందరినీ కూడా సూపర్వైజర్ పోస్టులు ఇచ్చేస్తామని చెప్పి చెప్పడం అనేది ఒకటి జరిగింది. మినీ సెంటర్లో అన్నింటిలోనూ మళ్ళీ ఆయా పోస్టులు కూడా వేస్తారు. ఇది ఒకటి. అలాగే ఏదైతే ఎఫ్ఆర్ఎస్ యాప్ కోసం మేము ఆందోళన చెంది నాలుగైదు యాప్లు ఉన్నాయో ఈ యాప్లు కుదించాలని చెప్పి మేము ఏదైతే ఆందోళన చేసామో ఈ యాప్లు అన్నింటిని కూడా ఒక యాప్ కిందకి తీసుకొచ్చేస్తామని చెప్పి ఒకటి చెప్పడం అనేది జరిగింది. అలాగే ఈరోజు వేతనంతో కూడిన మెడికల్ లీవ్ అడిగాం. అయితే మెటర్నిటీ లీవ్ ఉంది ఆరు నెలలు ఇప్పటికే. వేతనంతో కూడిన మెడికల్ లీవ్ కోసం చూస్తామా, ఆలోచిద్దాం, పరిశీలిస్తామని చెప్పి ఒకటి చెప్పాలి చెప్పారు. అలాగే మేము ఈ సమ్మె కాలంలోనే బకాయిలన్నీ కూడా సాధించుకున్నాం. మొత్తం సెంటర్ అద్దెలు కానీ మిగిలిన బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సాధించుకోవడం అనేది జరిగింది. గ్యాస్ ఏదైతే ఉందో ఆ గ్యాస్ని అడ్వాన్స్ ఇవ్వాలని చెప్పాను, దాన్ని కూడా పరిశీలిస్తానని చెప్పి చెప్పడం అనేది జరిగింది. కూరగాయల బిల్లు వీటన్నిటికీ కూడా చెప్పారు. అలా క్వాలిటీతో కూడినటువంటి ఆహారం ఇవ్వాలని చెప్పాం. ఆ క్వాలిటీతో కూడిన ఆహారాన్ని సప్లై చేస్తామని చెప్పారు. అలాగే క్వాంటిటీ పెంచాలి. బిడ్డకి ఇప్పుడు ఐదు గ్రాముల ఆయిల్, యా పదిహేను గ్రాములు కందిపప్పు, యాభై గ్రాములు ఏదైతే డెబ్బై ఐదు గ్రాముల రైసు ఇది ఇస్తున్నారు. ఇది సరిపోవట్లేదు. ఈ పౌష్టికాహారాన్ని సంపూర్ణ పౌష్టికాహారం పెట్టాలని చెప్పాం. ఇది కూడా మేము పరిశీలించి ఆ కొలతలు కూడా పెంచడానికి మేము ట్రై చేస్తామని చెప్పి చెప్పడం అనేది జరిగింది. వీటన్నిటిని వ్రాతపూర్వకంగా వాళ్ళు ఇస్తానని చెప్పి చెప్పారు. ఆయాలకి ఏదైతే లక్ష ఇరవై వేల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్, ఆయమ్మలకేమో వర్కర్కి, ఆయమ్మలకేమో అరవై వేల రూపాయలు, ఇవి ఏదైతే గ్రాడ్యుయేట్ అమలు చేసే వరకు ఇది అమల్లో ఉంటుంది. గ్రాడ్యుయేట్ అమలు చేసిన తర్వాత దాన్ని రద్దు చేయడం అనేది జరుగుతుంది. ఇది ఈ కాలంలో అనేక మంది అంగన్వాడీలు చనిపోయారు. వాళ్ళ అనారోగ్యమా లేకపోతే హార్ట్ అటాక్లా, ప్రభుత్వం పెట్టినటువంటి ఇబ్బందుల్లో భయభ్రాంతులు గురయ్యా అనేది కాదు. అయితే వీళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబంలో ఒక ఉద్యోగం ఇవ్వడానికి ప్రయారిటీ ఇస్తామని చెప్పి ఒకటి చెప్పడం అనేది జరిగింది. మరొకటి ఏంటంటే సమ్మెకాలం జీతం మొత్తం నలభై రెండు రోజులు సమ్మెకాలం ఏదైతే ఉందో ఈ కాలం జీతం అంతా చెల్లిస్తారు. అలాగే కేసులు కూడా పెట్టారు ప్రజాతంత్రవాదుల మీద, ఎవరో ప్రజా సంఘాల మీద, అంగన్వాడీల మీద, అందరి మీద కూడా కేసులు పెట్టారు. ఈ కేసులన్నీ కూడా ఎత్తేస్తానని చెప్పి ఇవన్నీ రాతపూర్వకంగా ఇంకో రెండు రోజుల్లో మా దగ్గరికి ఆ కాగితాలు కూడా వస్తాయి. నిన్న వెళ్ళాం, కలిసాం, మళ్ళీ ఆ ప్లాన్ అంతా కూడా జరుగుతుంది. అదంతా రాశారు already principal secretary group of minister దగ్గరికి అది వెళ్ళటం జరిగింది. అది వచ్చిన తర్వాత మా దగ్గరికి వస్తాం. అయితే మరొకటి ఏంటంటే ఇదే క్రమంలో ఓ పక్క మొన్నటిదాకా మీరు సమ్మె ఇంతకాలం చేస్తున్నారని చెప్పి పొగిడినటువంటి వాళ్ళే మా మీద నిందలు వేయాలని చెప్పి ఒక దుష్ప్రచారం కూడా మా మీద చేస్తామన్నారు. ఎవరో వెనకాల ఉండి ఈ ఉద్యమాన్ని అడుగుతున్నారనేది ఒక నింద. మరొకటి ఏంటంటే కోట్లాది రూపాయలు ఈ సందర్భంగా ఎవరో మాకు ఇచ్చారని చెప్పి ఒక నింద చేస్తామన్నారు. కోట్లాది రూపాయలు ఎవరిస్తారు, ఎందుకు ఇస్తారు, ఎక్కడిచ్చారో, ఎప్పుడు ఇచ్చారో, ఎలా ఇచ్చారో వాళ్ళు నిందేసిన వాళ్ళు వచ్చి మాకు రుజువు సాక్ష్యాలతో మాకు అప్పచెప్తే మంచిది. అంతే తప్ప తప్పుడు ప్రచారాలు చేస్తే మాత్రం ఇది అంగన్వాడీలు మాత్రం నమ్మరు. ఎవరు నమ్మితే మాకు అనవసరం. అంగన్వాడీలు ఎవ్వరూ కూడా దాన్ని నమ్మడానికి సిద్ధంగా లేరు. పైగా ఒక్కొక్క అంగన్వాడీ సెంటర్ నుండి వెయ్యి రూపాయలు వసూలు చేశారన్నారంట. అది కూడా ఇక్కడ అంగన్వాడీ నాయకత్వం అంతా ఇక్కడే ఉంది, వాళ్ళతో కూడా మీరు మాట్లాడొచ్చు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే మంచిది కాదు అని చెప్పి మరోసారి మీకు బుద్ధి చెప్పాల్సిన పరిస్థితులు కూడా మాకు ఉంటాయి. కాబట్టి ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయకండి. మా వెనకాల అతి శక్తి అంతా అంగ లక్ష మంది అంగన్వాడీ శక్తే మా మా వెనకాల ఉన్నటువంటి శక్తి. అలాగే అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీలు మీరు చూడండి, వాళ్ళ క్యారేజీలు వాళ్ళే పట్టుకుని వచ్చి కొంత దూరం నడిచి కొంత దూరం ఆటో ఎక్కి ఆ రకంగా నెలలకు పైగా నలభై రెండు రోజులు వాళ్ళు చాలా శ్రమ పడినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి దుష్ప్రచారం చేసి మా శ్రమని, మా సమ్మెని, మా విజయాల్ని మీరు నీరుగార్చాలని చెప్పి మాత్రం ప్రయత్నం చేయకండి. ఇది సరైనది కాదు అని చెప్పి మీ అందరికీ చెప్ వాళ్ళందరికీ ఎవరైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరికీ చెప్పదలుచుకున్నాను. ఇది మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు.